విద్యుత్ ప్రమాదాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మనుబోలు విద్యుత్ శాఖ ఏఈ అనిల్ కుమార్ సూచించారు. నెల్లూరు జిల్లా మనుబోలు విద్యుత్ ఉప కేంద్రంలో సోమవారం విద్యుత్ ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై గోడపత్రికను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఏఈ అనిల్ కుమార్ మాట్లాడుతూ వర్షాకాలంలో విద్యుత్ స్తంభాలు, పరికరాలకు దూరంగా ఉండాలన్నారు. ప్రమాదాల నివారణకు ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు తెలిపారు. విద్యుత్ బిల్లులను తగ్గించుకునేందుకు కేంద్ర ప్రభుత్వం రాయితీపై సోలార్ పలకలను అందజేస్తుందన్నారు. ఈ అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. ఆయన వెంట అసిస్టెంట్ నాగార్జున, సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అనిల్ కుమార్ పి. నేను ఈ యొక్క మనుబోలు మండలానికి నూతనంగా వచ్చినటువంటి ఎలక్ట్రికల్ ఏఈని. ఈ సందర్భంగా ఈ యొక్క మండలంలోని ప్రతి ఒక్క ప్రతి ఒక్క వినియోగదారులకి ముందుగా నా యొక్క నమస్కారాలు. ఈ సందర్భంగా విద్యుత్ శాఖ ఒక ముఖ్యమైనటువంటి పాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇది విద్యుత్ ప్రమాదాలకి మరి ఏ విధంగా కన్జ్యూమర్లు దూరంగా ఉండాలనో, వినియోగదారులు ఏ విధంగా అప్రమత్తంగా ఉండాలి, ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలనే సూత్రాలని మరి పొందుపరుస్తూ ఒక పాంప్లెట్ని విడుదల చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రెగ్యులర్గా ఎప్పుడు జరిగే ప్రమాదాల గురించి ప్రస్తావిస్తూ దీన్ని వాల్ పోస్ట్ రూపంలో వేయడం జరిగింది. ప్రతి ఒక్క వినియోగదారులు ఈ పాంప్లెట్ని అనుసరించి మరి విద్యుత్ తీగలకి దూరంగా ఉండడం, మరి తెగిపడిన లైన్లు ఏదన్నా ఉంటే విద్యుత్ శాఖ వారికి తెలియపరచడం, అదేవిధంగా వా వర్షాకాలంలో విద్యుత్ స్తంభాలకి మరి విద్యుత్ పరికరాలకి దూరంగా ఉండడం, తడి చేతులతో మోటార్లు కానీ స్తంభాలు కానీ తాకకుండా ఉండడం, అదేవిధంగా ఎటువంటి ముందస్తు సమాచారం ఇవ్వకుండా వైర్లు కానీ స్తంభాలు కానీ తాకకుండా ఉండాలని ఈ సందర్భంగా విద్యుత్ శాఖ వారు మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. కాబట్టి విద్యుత్తు పరికరాలతో మీరు దూరంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకొని విద్యుత్ ప్రమాదాలకి గురి కాకుండా ఉండాలని మా విద్యుత్ శాఖ విజిలెన్స్ వారు మరి విద్యుత్ శాఖ అధికారులు మీ అందరికీ తెలియపరుస్తున్నాం. రెండవదిగా మరి ఇంటిపైన రూప్ టాప్ సోలార్ సిస్టాన్ని ఏర్పాటు చేసుకునేదానికి మేము మీకు ఈ యొక్క పాంప్లెట్ను కూడా విడుదల చేయడం జరిగింది. దీనిలోని ముఖ్య ఉద్దేశం ఏంటంటే సోలార్ రూఫ్ టాప్ రాయితీలతో మీ ఇంటిపైన సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకోండి, విద్యుత్ బిల్లు తగ్గించుకోండి అనేది. ఇది మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ఈ యొక్క పథకం ద్వారా మరి సబ్సిడీ వస్తుంది. వన్ కిలో వాట్కి నూట ఇరవై యూనిట్లు మీ ఇంటిపైనే జనరేట్ అవ్వడం జరుగుతుంది. వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు తగ్గుతుంది. అదేవిధంగా దీనికి గాను కేంద్ర ప్రభుత్వం మన డిపార్ట్మెంటు ద్వారా మీకు ముప్పై వేల రూపాయలు రాయితీ ఇవ్వడం జరుగుతూ ఉంది వన్ కిలోవాట్కి. అదే మూడు కిలోవాట్లు కానీ మీరు పెట్టుకున్నట్టయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు మీకు రాయితీ లభిస్తుంది. ఈ యొక్క సమాచారం మొత్తం మేము ఈ పాంప్లెట్ రూపంలో ఇస్తున్నాం. ఇది ఒక మంచి అవకాశం మీ విద్యుత్ బిల్లులు తగ్గించుకునేదానికి, మరి ఈ యొక్క విద్యుత్ శక్తిని మీరు ఆదా చేసుకొని మీ కరెంటు బిల్లు తగ్గించుకునేదానికి మంచి అవకాశంగా తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.